ఒక రాతిని శిల్పంగా మార్చేది సాధన. సంగీతానికి సప్త స్వరాలు, అవి ఆలపించి మనము సాధన చేసినట్లయితే ప్రకృతిని కూడా పులకింప చేయవచ్చు అని వేమన సమాజానికి ఒక స్ఫూర్తిని, మహోన్నతమైన మార్గాన్ని అందజేశారు. అలానే మనం ఎలా ఉండాలి, మనము ఎలా మలుచుకోవాలని చెప్తున్నాడు వేమన. పశువుల వన్నె వేరు, పాలే వర్ణమో, పుష్పజాతి వేరు, పూజ ఒక్కటి, దర్శకంబులు వేరు, దైవం ఒక్కటి, విశ్వదాభిరామ వినురవేమా. భగవంతుని తత్వము ఒక్కటే అనేక మహనీయులు బోధించారు. వేమన మాత్రము అక్షరము రానటువంటి వారికి కూడా ఆలోచన కలగజేస్తున్నాడు ప్రజాకవి వేమన. పశువులు అనేక వర్ణము కలిగి ఉంటాయి, అవి ఇచ్చే పాలు తెల్లగా ఉంటాయని భగవత్ తత్వాన్ని ఒక అమో అమూల్యమైనటువంటి పద్యభావాన్ని తెలియజేశారు వేమన. ఇలా ఆయన చెప్పనటువంటిది లేదు. సమాజానికి ఏమి కావాలి? అనువుగా.